Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కాకరకాయ తినడానికి చాలామంది ఇష్టపడారు కదా ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళ కోసం ఇలా కాకరకాయ పౌడర్ని చేసి పెట్టండి. 4 ముద్దలు ఎక్కువే తింటారు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. విడివేడి రైస్లో వేసుకొని తింటే అన్నం మొత్తం కమ్మగా కడుపు నిండా తినేయచ్చు, టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. చాలా సింపుల్ వేలో ఈజీగా రాని వాళ్ళు, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. సో లేట్ ఎందుకు మరి, ప్రాసెస్ ఎలా చేయాలనేది చూసేద్దాం రండి. దీనికోసం నేను సుమారుగా హాఫ్ కేజీ కాకరకాయలని తీసుకున్నాను ఫ్రెండ్స్. వీటిని ఫ్రెష్గా కడిగి తీసుకోవాలి. నేనైతే కడిగి తీసుకున్నాను ఫ్రెండ్స్. ముందుగానే ఇలా కడిగి తీసుకున్న ఈ కాకరకాయల్ని మనం కావలసిన షేప్లో కట్ చేసి తీసుకోవాలి. నేనైతే నార్మల్గా ఇలా రౌండ్గానే కట్ చేసి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. వీటినైతే మీరు నచ్చిన షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనం మిక్సీ జార్లోకి మనం పొడి చేసుకోవాల్సిందే కదా, నచ్చిన షేప్లో కట్ చేసి తీసుకోవచ్చు. ఇలా కంప్లీట్గా కట్ చేసిన వీటిలో గింజలు ఉంటాయి కదా, ఇవి కూడా తీసేసేయండి. ముదురు గింజలు ఉంటాయి కదా, సో మీరు కావాలంటే గింజల్ని అలాగే కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇలా తీసి తీసుకున్నాను ఫ్రెండ్స్. సో ఇలా కంప్లీట్గా గింజలు అనేది సపరేట్ చేసి తీసుకున్నాక ఈ కాకరకాయని ఓ హాఫ్ అన్ అవర్ పాటు ఇలా ఫ్యాన్ గాలి కింద పెట్టి తీసుకోండి. ఇలా తీసుకున్నట్లయితే తడి అనేది లేకుండా ఫ్రై అనేది చక్కగా అవుతుంది. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 1 కప్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. 1 కప్ ఆయిల్ని యాడ్ చేసుకొని దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయని యాడ్ చేసేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా మనకి మధ్య మధ్యలో కలుపుకున్నట్లయితే మనకి చక్కగా రెండు వైపులు కూడా ఫ్రై అనేది చక్కగా అవుతాయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ఫుల్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నట్లయితే ఈ కాకరకాయ చేదు అనేది లేకుండా పర్ఫెక్ట్గా ఫ్రై అవ్వాలి. ఇలా ఈ క్వాంటిటీలో ఫ్రై అయ్యాక వీటిని తీసి ఒక ప్లేట్లో యాడ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. నేరి మాడిపోయినట్టు ఫ్రై చేయకుండా ఇలా నార్మల్గా ఫ్రై చేసి తీసుకోండి. దీంట్లోనే నేనైతే ఓ 2-3 టేబుల్ స్పూన్ వరకు పల్లీలని ఫ్రై చేసి తీసుకుంటున్నాను. దీంట్లోనే కొంచెం వెల్లుల్లి ఓ 10 రెమ్మల దాకా వెల్లుల్లి రెమ్మల్ని కూడా ఫ్రై చేసి తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాక దీంట్లో కొంచెం కరివేపాకుని కూడా ఫ్రై చేసి తీసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో ఇలా కంప్లీట్గా ఫ్రై అయ్యాక దీంట్లో ఉన్న ఆయిల్ అనేది తీసేసి కొంచెం ఆయిల్లోకి నేను 2 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పుని, మినపప్పుని తీసుకుంటున్నాను. దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలని కూడా తీసుకోవాలి. ఇలా తీసుకొని వీటిని ఒకసారి అంతా కలుపుకొని 1 మినిట్ పాటు ఫ్రై అయ్యాక దీంట్లో 2-3 టేబుల్ స్పూన్ వరకు పల్లీలని, ఓ 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులని కూడా యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకొని దీంట్లో 1 టీ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్రని కూడా యాడ్ చేసి తీసుకున్నాను. వీటిని చక్కగా సిమ్లో గ్యాస్ పెట్టి ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని బాగా చల్లార పెట్టుకోవాలి. కాస్త చల్లారిపోయినాక ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసిన వీటిని మసాలాని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసిన మసాలా యాడ్ చేసుకొని దీంట్లో 4-5 వెల్లుల్లి రెబ్బ, కొంచెం చింతపండుని, ముందుగా ఫ్రై చేసిన కరివేపాకుని, నేను కొబ్బరి పౌడర్ని వాడుతున్నానండి. మీ దగ్గర కొబ్బరి ముక్కలు ఉంటే మనం ముందుగా ఫ్రై చేస్తాం కదా, అప్పుడే యాడ్ చేసుకోవచ్చు. 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని, కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కాస్త బరకగా ఉండేటట్టుగా గ్రైండ్ చేసి తీసుకోవాలి ఫ్రెండ్స్. అయితేనే ఈ కాకరకాయ పొడి అనేది టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మెత్తని పౌడర్లా కాకుండా ఇలా కాస్త బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఇలా గ్రైండ్ అయ్యాక ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకుంటే మనకి కాకరకాయ పొడి అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా ఈజీ వేలో ముందుగా ఫ్రై చేసిన కొంచెం వెల్లుల్లిని, పల్లీలను, కరివేపాకుని ఇలా యాడ్ చేసుకుంటే మరింత టేస్టీగా ఉంటుంది. పల్లీలు ఇలా యాడ్ చేసుకోవడం వలన తినేటప్పుడు రైస్లో నోటికి తాకి దాని కాంబినేషన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో లేట్ ఎందుకు మరి, ఈ టేస్టీ కాకరకాయ పొడిని ఎలా తయారు చేయాలో చూసేసాం కదా ఫ్రెండ్స్. తప్పకుండా లేట్ ఎందుకు మరి, ఇంట్లో ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.